హలో అందరికీ, welcome to our channel Pakka villagecomedy and muchatlu. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. మేం చేసే ఈ కంటెంట్ జస్ట్ కామెడీ పర్పసే, ఎవరు సీరియస్గా తీసుకోకండి దోస్తులు. మన వీడియోస్ని ఇంత మంచిగా ఎంజాయ్ చేస్తున్నందుకు మాకైతే చాలా సంతోషంగా ఉంది దోస్తులు. మీరు మంచిగా సపోర్ట్ చేయండి, మీ ముందుకి మంచి మంచి కంటెంట్తో మంచి మంచి వీడియోస్ చేస్తాము. మన వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియోస్ ఎట్లుంటున్నాయో కింద కామెంట్ అయితే పెట్టండి. అలాగే మన వీడియోస్కి హైప్స్ ఇస్తూ ఉండండి. సో ఈ రోజు వీడియో ఏంటి అని అంటే ఆడబిడ్డ కడుపుతో ఉంటే వదినకు వచ్చిన గోస పార్ట్ 32 అన్నమాట. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. ఇప్పుడు షాయద్దు ఏమద్దు గాని పిల్లగాడు పడుకున్నాడు కదా, ఈడ ముచ్చట పెడితే లేవగిట్లా. ఓ శ్వేత, నువ్వు కూడా కాసేపు పడుకో, మేము బయట పోతాం. సరే అత్తమ్మ. దా అక్క, బయట పోదాం. సరేపా. దీని మీద మన్ను పోతే ఎందుకు వచ్చిందే ఇది బద్మాషాడిది? ఏదో మనవడి మీద ప్రేమతోని వచ్చింది కావచ్చు తీ అత్తమ్మ. దానికి బొచ్చుల ప్రేమ ఉన్నదా తీ? నీకే ఉన్నది మొత్తం. అమ్మ వచ్చింది కదనే, వచ్చినాక ఊకే లొల్లి పెట్టకు సరేనా? మా అంటే 2 రోజులు ఉంటది కావచ్చు. ఏ నాకంత మంటలెత్తాంది, సిర్రుమంటాంది పెయ్యంతా. అంటది అంటది, నీకు తినడానికి ఎవరు ఉండద్దాయే. ఇప్పుడు మా అమ్మున్ను ఆ పెద్దమ్మ వచ్చే వరకు నీ పానం లొటలొట లటలట అంటాంది. ఇంకా దానికి ఏందో సాయ పోత్తా అంటాంది ఇది. దానికి సాయ పోసు, సాయ గిట్ల పోతే మొత్తం నీళ్లు పోసి పెట్టు. అయ్యో అత్తమ్మ, సరే తీ. ఏం కూర వండుడు? మనమందం గుడ్లు కూర వండినా అయిపోయింది. మళ్ళా ఇప్పుడు ఏమండుడు? ఏం కూర వండుతావు? ఏం లేదు, ఇంత ఎల్లిపాయ కారం నూరు, గదే తిందాం. అబ్బా మొద్దుదానా, నీ దాంట్లో బాగానే శకలున్నాయి. సరే తీ అత్తమ్మ. సరే నూరు పో, దాని మోకానింత వారే అన్నం తినమని. సరే. ఏంది బిడ్డ ఇల్లు ఇద్దరు ఏమో, దీని అవ్వ వచ్చింది, ఇటే ముట్టింది పీకక, పొద్దుగాల వచ్చింది, ఇక పోతే కాదా? రేపు పోతది కావచ్చు. నువ్వు వాళ్ళ ముంగట ఊకే ఉర్రకు, అర్థమైందా? తీసి పారేస్తారు నిన్నే. నా ఇంటికి వచ్చి నన్నే తీసి పారేస్తారా? నీ అవ్వ, నూకుతా బయటకు. సరే తీ. ఏ ముచ్చట పెడతారో ఇద్దరు ఇయ్యప్రాళ్ళు, మెల్లగా పోయి ఇంటాగు బిడ్డ నేను. సరే పోయే, నేను కాసేపు ఇట్లా పడుకుంటా. సరే. ఇద్దరు బొడ్డీలు నా గురించే ముచ్చట పెడతారు, నాకు తెలిసే. నువ్వెప్పుడు వచ్చినావు? నేను పొద్దుగాలనే వచ్చినా. ఇక మరి పిల్లగాడు పుట్టే చూసిపోలేదు అని అంటది మా వదిన అని ఇక పొద్దున వచ్చినా అంటది మొద్దుది. అబ్బాయి మొద్దుది చిన్నది అనుకుంటున్నావా? ఎందుకక్క ఏమైంది? నేనట హాస్పిటల్ వచ్చి ఉండేదట దీని బిడ్డను పిల్లగాన్ని పట్టుకొని. నాకు తెలియదా ఉండాలని? నాకు బ్యాంకు పని వాడుట్లా నేను రాలేదు. ఇక రానందుకు నేను అచ్చుడితోటే లొల్లి లొల్లి పెట్టింది హాస్పిటల్లా.
మెల్లగా ఇంత మిల్ల ముచ్చట్లు.
ఆమె లొల్లి పెడితేంది, నీ మనవడని నువ్వు ఉండద్దా? ఇక నాకంత బీపీ లేచింది చెల్లె, ఏం చేయాలి? ఇక సప్పుడేక వీకినా. ఇక ఇప్పుడు కూడా రావద్దు అనుకున్నా కానీ నలుగురు నాలుగు మాటలు అనబట్టే, ఏమాయే మనవడు పుట్టే ఇన్నే ఉన్నావు పోతలేవా పోతలేవా అని, ఇక అందుకే వచ్చినా.
నాకు తెలిసే కొండి జుట్టుదానా, అందుకే వచ్చినవని, లేకపోతే నువ్వేందో ప్రేమతోటి వచ్చినవా ఏంది?
ఏం రీతో ఏమో అంత తెలిసినట్టు చేస్తుంది. అవ్వ అవ్వ నా బిడ్డనైతే గోస ఉచ్చుకుంటారు పనికి. కోడలు కడుపుతోటి ఉన్నప్పటి నుండి ఇన్నే ఉండే, ఇక నా బిడ్డ పానం తింటారు పనికి. ఈ మొద్దు మొద్దుదే, ఇక నీ కోడలు నీ కోడలే, మంచిగా తింటారు నా బిడ్డతో చేపించుకొని పంటారు. ఈ మొద్దు దానికి సాతనవుతుందా? ఈ మొద్దు ఎట్లనో దాని బిడ్డ కూడా అట్లనే చెల్లె. ఇంటికాడ కూడా ఒక్క పని ముట్టది, దద్దమ్మ లెక్కనే కూర్చుంటది ఏడబడతా అన్నే. ఇక నేను అనవరకు నేను కంటు.
అబ్బా మీ కండ్లు మండా, నా బిడ్డను నన్ను గిన్ని పేర్నాలు పెడతారు. నీకు ఇంకా మంచి నీళ్లు షాయే అన్నం పెడతానా నా ఇంటికాడ? ఆగురి మీ సంగతి చెప్తా.
ఇక ఇట్లా మళ్ళీ ఇంటే పెద్దలొల్లి ఏమో సాటు కొట్టుది, సాటుకొచ్చి ఇంటుందో ఎవనికెరక. అబ్బో అబ్బో చిన్నది కాదు చెల్లె, నేను ఆ రోజు హాస్పిటల్ని చూసినా. ఇక అయితవైతి ఏం చేస్తావు మరి? నీ బిడ్డను 4 రోజులు ఇంటికి పట్టుకపోపోయినావు, ఇలా కావురమంగు. నా బిడ్డ ఏడత్తాంది, నా అల్లుడు ఏడ పంపిస్తాండు. అల్లుడేమో అద్దు అద్దు అని అల్లుడు అంటాండు. ఇక వీళ్ళేమో ఎంతో ప్రేమ ఉన్నట్టు పని చేయించుకోవడానికి పోకే లత పోకే లత అని నా బిడ్డను పనికి అంగ పెడతారు. అయ్యో మరి నీ బిడ్డకేం కాలేదా ఇంకా? ఆ వద్దనే ఉన్నది ఇద్దరు అవ్వ బిడ్డలకంటే ఇక ఏడైతుంది అది.
ఆహా, వాళ్ళు మాట్లాడుకుంటా అంటే ఇక్కడ సాటుగా చింటానవా అమ్మలాడి?
అయ్యో గట్లా అనుకుంటారా యువతన్నా? ఆ మొద్దు దాంతో నేను అన్న ఓసారి అక్క అంటే గిప్పుడేందుకు ఎంజాయ్ అయ్యని అల్లు అని అంటాంది, చూసినావా?
అబ్బరండలాలా, మా అత్తను మెల్లంగా అటు దొబ్బుతా, అటు ఉర్రుకుతుంది అలా ముంగడి కావుర్రి.
అయ్యో ఏమైంది వదినమ్మా?
ఏం లేదు, ఏదో దొబ్బినట్టయింది, ఇటు ఇట్లా పడ్డా.
అన్నాడా పిల్లగాడు?
పన్నడవ్వా, అందుకే నేను ఇటు మొకే వచ్చిన ఇద్దరిని వండుకొమ్మని. తినకపోర్రు అన్నం.
ఏం కూర వండినావు? ఇంత మటనో చికెనో తెప్పియవా, తిందాం.
ఓ దీని బొత్తల కట్టే, దీనికి మటను చికెను కావాలట. దీనికి ఇంటికి పోతే అంత పెద్ద నాకు అరుసుకున్నదని. ఏడున్నాయవ్వా పైసలు? మొన్ననే ఆపరేషన్ అన్ని ఒడిసే, ఏ చికెన్లు మటన్ తినేటట్టున్నదా ఆమె బతుకులు?
అబ్బ మొద్దుదానా, వీళ్ళిద్దరు లేకపోతే ఓ కిలంత తెమ్మని నమ్మదిందువు. ఆహా, వీళ్ళు ఉన్నారనే కదా.
అయ్యో, తినటానికి కూడా లేవా వదినే? నువ్వు అన్ని వెరైటీగా మాట్లాడతావు.
తెప్పియదా మా వదినే కోడలకు తెప్పిత్తది. అవు వదిన, కోడలు డెలివరీ అయ్యే అట్టిగానే ఊపుకుంటూనే అత్తివి. ఇంత పండో బలమో తెత్తేమో, అంత అరిగిపోతుందా నా బిడ్డకు పెడితే?
నా ఇంటికి వచ్చినాక నేను పెట్టుకుంటా అని సప్పుడేకున్నా, గీకెందుకు పట్టుకత్తా?
నేను ఇంటికి రేపే వస్తాను కావచ్చు కదా. జోరు జోరు వాళ్ళ నాకు చదువురాలు ఎలా మంచిగా తలిగిరు మా అత్తకు.
ఎన్నెళ్ళు ఉంచుకుంటావు?
రేపే పంపిస్తా, తోలుకపోతావా? తోలుకపో.
నా కాడ ఎవరున్నారు చేసేటోళ్ళు?
నీకెప్పుడు ఎవరు ఉండరు గాని నువ్వు పెయ్యి నొప్పించుకుంటావా? నొప్పించుకోవు.
అయ్యో వదినా, నువ్వేమన్నా నొప్పించుకుంటానవా? తీయలేవు. నా బిడ్డ ఉండేపాటికే ఇంత నీకేమీ ఏర్పడతలేదు. ఈ సొంటోళ్ళే సాలి చెప్తారు చెల్లె.
నేనేం చెయ్యండి వెళ్తాందా తియ్యి, భలే మాట్లాడతారు మీరు.
అగో, ఎప్పుడు వచ్చినావు చెల్లే?
ఏ చెల్లెని అడుగుతానవే అన్నా? పెద్ద చెల్లెనా చిన్న చెల్లెనా?
ఇద్దరిని అడుగుతున్నా, ఎప్పుడు వచ్చిర్రు?
నేను పొద్దుగాలనే వచ్చినా, ఈ అక్కనేమో ఇంతకు ముందే వచ్చింది.
అవునా, మరి గీడ కూస్తున్నారేంది? పిల్లగాడు వన్నడా?
ఇవరిదాకా పిల్లగాని దగ్గరనే కూర్చున్నామే అన్నా. ఇక పన్నడు అక్కడెందుకు మాట్లాడుకున్నాడని ఇటు వచ్చినాం.
తిన్నరానే మరి వాళ్ళు?
నేను తిన్నా వచ్చినాక ఇంత.
తినుపో అంటే ఈ వదిన తింటలేదు.
తా మటన్ తెప్పిద్దంతి వచ్చిర్రు కదా.
ఊకో మెంటలోడా, నీకేం తెలియదు ఆగు. అగో మా లడ్డు మియా మా మామయ్య మీదకి మొత్తుకుంటాంది, అంటే మటను అద్దు అని అర్థం.
అయ్యో అన్నా, అవ మొన్ననే పిల్లగానికి బగ్గ ఖర్చు అయినాయట. అవ తినడానికే ఇప్పుడు పైసలు లేవట మీకు, ఎందుకు తీయే మటను?
ఏ గట్లుంటదా? ఓ కోడి కొట్టించుకత్తతి.
ఈ కోడి పాడుగాను ఇద్దరు కూర్చుంటే నమ్మ తింటారు. వాళ్ళు వేనాక కొట్టించుకొచ్చుకుందంటే ఆగరాదు.
ఏ ఆగరాదే లడ్డు, పురాత వచ్చిన చుట్టానికి ఏం పెట్టవా?
అది ఎవతన్నా ఏమన్నా పట్టుకొచ్చిందా? పిల్ల డెలివరీ అయిందని ఇద్దరు టుంగుటు ఇయ్యాలా అని ఊపుకుంటా వచ్చిర్రు.
ఏమైంది, మీ దాంట్లో మీరే మాట్లాడుకుంటారు? కోడద్దు ఏదద్దు తియ్యి అన్నయ్య, మేం మస్తుగా తింటున్నాం మా ఇంటికాడ.
అయ్యో, మీ ఇంటికాడ తింటే మా ఇంటికాడ తినద్దా ఏంది? ఇంత అంత పట్టుకత్తాను తియ్యి.
ఇంత అంత తెత్తే ఏడజాలుతుంది డంబక్క? ఓ 2 కిలోలు తెత్తే ఇప్పుడు అందరికీ అవుతుంది. ఓ కిలో నీకే కావాలి. ఏ ఎందుకు తీ వదినా, అద్దు తీ. ఖర్చుల పాలై ఉన్నారు, కూరెందుకు ఏదెందుకు గాని ఇంత ఎల్లిపాయ కారము ఇంత తొక్కు వేసుకొని తింటాం తీ.
ఇక సాయంత్రం అవుతాంది మరి, ఇక అండుతే తిందుర్తి. చికెన్ తెమ్మంట. రేపోవయ్యా ఓ కోడిని కొట్టించుకురా పోయిగా, అలా దినాలకు పెడదాం. ఓ మా అత్త పానం ఎంత పోతాందో.
సరే సరే.
కూరలకన్నీ తయారు చేద్దాంపా, మీరేం చేస్తారడా? ఇంతకు రాపోయిర్రు.
ఏ అత్తం తీ వదినా, నువ్వైతే పోలేవు.
ఆయే పోరి.
ఆ, దా దా. చూసినావా, కనీసం నేను వచ్చినా అని ఏమన్నా ఉన్నదా? కూర అన వరకే కింది మీదైతుంది.
దీని ఇంటికి నేను ఎప్పుడు రానే రాను, ఉండనే ఉండా. ఏదో కోడలు డెలివరీ అయ్యేపటికే వచ్చిన చెల్లె వచ్చినందుకు అబ్బో అది కూడా ఎట్లా మాట్లాడుతాందో. ఇక అట్లనే ఉంటది వదినే, మన ఇంటికి అత్తే నమ్మ తింటది కానీ వీళ్ళింటికి అత్తే పెట్టది. అబ్బో చిన్నాడిదా.
దానికి ఏందో చికెన్ తెచ్చి పెడతా అంటాండు మామయ్య, ఎక్కడన్నా బుద్ధున్నా అదే. ఏ
వాళ్ళని అంటున్నావు నువ్వు, మా అమ్మని అంటున్నావా లేకపోతే ఆమెను అంటున్నావా?
ఏమి అవ్వని ఎందుకంటనే, దాన్ని అంటన్నా. ఇగో చికెన్ తెస్తాడు కదా, ఓ పావు కిలంత తీసి లొడలొడ పులుసు పెట్టు, దాని మోకాన వారేద్దాం, మిగతాది మనం ఫ్రై చేసుకొని తిందాం.
అబ్బడంబక్క, నీ తెలివి మంచిగానే ఉన్నది. సరే తీ అత్తమ్మ, చి ఆమెకు గట్ల నీళ్ళు పోసింది పెట్టి మనం ఫ్రై తింటే ఎట్లుంటది?
ఏ ఫస్ట్ దాన్ని తినమందాం, వెనక తీరు మనం తిందాం.
అంతే అంటావా? సరే తీ.
గంజు మంచిగా అండి ముంగట పెడితే మొత్తం తింటది అది. అబ్బో అది లంగది కాదే.
మరి నువ్వు కూడా తింటావు కదా లప్ప లప్ప, కిలో చికెన్ అయినా ఈజీగా తిని పారెత్తావు. బొక్కలు ఎందుకు వారేసురు అని బొక్కలు కూడా కొరుకుతావు నువ్వు.
ఉల్లిగడ్డ గిట్ల పోయిపో, నాకంత మంటలేస్తాంది దాన్ని చూస్తే అది ఎప్పుడు పోతుందో గాని.
కోత్త కోత్త.
ఈ ఇద్దరు ముండలు నా గురించి ఎట్లా ముచ్చట పెడతారు చూడుర్రి. అబ్బా అబ్బా అన్ని అల్లకే అత్తురు చూడు బామలు.
అయ్యో వదిన, కూరకు తయారు చేద్దామని కూర్చున్నావు.
కోత్తాంది ఉల్లిగడ్డను మిర్చే కదా, లత కోత్తాంది. ఓ పిల్లగాడు లేచినట్టున్నాడు. ఓ వదిన ఎత్తుకపోని మనవన్ని.
ఎత్తుకుంటా ఎత్తుకుంటా.
ఓ వదిన, ఇంత నీళ్ళ నీళ్ళ చాయ్ పెట్టుకరాపో, దానికి ఇంత వారబోయి.
పెట్టాలా సాయా?
ఆ పెట్టి పట్టుకరాపో అందరికి. మనకేమో చిక్కడిది పోయి, దానికేమో నీళ్ళ నీళ్ళది వారబోయి.
అందరికీ గట్లనే పెట్టుకత్తది.
చక్కెర వేయకు, సప్పగయ్యి, అది దెబ్బకే ఉరకాలిగా.
సరే. ఏమైంది నాన్నలు ఏడుతున్నావు? మన ఇంటికి పోదామా కన్నయ్య? ఇక్కడ ఏముంటావు, మీ డాడేమో అక్కడ, మీరేమో ఇక్కన్నా. పోదామా నే కన్నయ్య?
ఆవ్, నీ మేనమోకానికి మొత్తం అరుచుకుంటది ఇక తీసుకపోయి.
ఏడవద్దు కన్నయ్య, ఏడవద్దు. జో జో పాంపా ఏడవాకు, లడ్డు మీఠాయి కొనిస్తా.
నీ మొఖానికి ఇప్పుడు బ్రెడ్ ప్యాకెట్ వేయలేదు కానీ లడ్డు మిఠాయి కొనిస్తావా?
నీకు ఎవలంటే ఇష్టమే కన్నయ్య? నేనా మీ అమ్మమ్మనా? <laughs> నీకు నేనంటేనే ఇష్టం కదనే కన్నయ్యలు.
ఓ మొత్తం తీసి అరుచుకుంటున్నావని ఇక నిన్నే ఇట్ట పడతాడు తీ.
ఇగో వదిన సాయా, ఇగో అక్క చాయి. ఆడబెట్టు చెల్లె, ఈ పిల్లగాన్ని ఎత్తుకున్నాడబెట్టు.
ఓ ఛాయ పాడగాను, ఇదేం ఛాయ? చక్కెర లేదు మన లేదు, మొత్తం నీళ్ళ సాపత్తేసి మసలు పెట్టిర్రా ఏంది?
అత్తమ్మ సాయ ఎట్లున్నది?
ఓ పోరి, గిదేం ఛాయనే? ఆ ఇలా పాలున్నాయా లేవా? నీళ్ళ చాయ్ పత్తేసి మసలు పెట్టిర్రా. పాడగాను, అటు వారమైపోయింది.
ఓ అత్తమ్మ, నువ్వే పెట్టమంటివి కదా. పెట్టమన్న కర్మానికి గింత ఘోరంగా పెడతారే, పాడుగాను. చి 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 చి, అద్దద్దు, నేను దాగా, అటు వారమైపోయింది. ఓ మోదుదానా, నువ్వే పెట్టమంటివి అదే, మళ్ళా చిచి చిచి చి అంటాను. నీ అక్క కాళ్ళు చేతులు దొరకబట్టి నోట్లో వస్తా మళ్ళా. పో, అటు వారమైపో. భలే సాయి పెట్టిరు పో అవ్వ బిడ్డలు కలిసి. ఓ నీ యాక్టింగ్ గగ్గిరాలుగా. చూసినావా ఓ వదిన, అబ్బా అబ్బా నన్ను గోస ఉచ్చుకుంటది నా కోడలు. ఆ సాయ చూడు తాగి ఎట్లా పాడైందో, తాగకు, అటు వారవద్దాం.
నువ్వే పెట్టమనవచ్చితి, అందుకే వాళ్ళు అట్లా పెట్టిర్రు.
అయ్యో, ఈ పిల్లి మూతి దానికి అర్థమైందా అయింది? నేనెందుకు పెట్టమంటా, నువ్వు భలే మాట్లాడుతున్నావు కదా వాళ్ళకి సపోర్టుగా.
ఏం నొత్తందే కన్నయ్య, మంచిగా ఉండాలి గాని ఎందుకు ఎడుతున్నావు? ఆ? అంగలా అక్కలా.
ఇప్పుడే ఉంగు కో అంటాడు.
ఓ వదినా, ఏమైంది? సాయ తాగినవా?
అబ్బో, గంత ఘోరంగా పెట్టిర్రు. ఛీ, రోత పాడుగాను, అదేం ఛాయ?
నువ్వే పెట్టమంటివి కదా గట్లా.
మరి ఘోరంగా పెట్టిర్రు.
నువ్వు పెట్టమన్నట్టు పెట్టినాం.
కూర తెచ్చిండేమో, పొయ్యి మీద అయిపోయిర్రు.
చేస్తాం, నువ్వైతే కూసున్న కానుండి కదలకు వదినా.
అయ్యో, దీనికి ఏం నొత్తాందో, దీనికి బాగానే కట్టమైతాంది.
ఏమైంది అక్క, తాగినవా సాయ? ఓ సాయ పాడుగాని ఎట్నో ఉందట కదా, ఏమిటికి సాయ? అటు వారవైపో, నాకు అద్దు.
నువ్వు వీకే సప్పుడేక, నువ్వు ఉంటే నాకు పిసేలెత్తాంది.
మనవాడు నీ దగ్గర మంచిగానే ఉంటాడు. నా మనవడు నా దగ్గర ఉండకపోతే ఏడుంటాడు కదనే కన్నయ్య? ఎవ్వరు ఎన్ని రోజులు ఉంచుకున్నా కూడా నా ఇంటికే అత్తడు, నా మనవడే అంటారు. అలా మనవడు అంటారా?
అబ్బో, ఇది నన్నే అంటాంది కానీ. అత్తమ్మ, మసాలా అయిపోయినట్టుంది కదా. మసాలా ఉంటేంది లేకపోతే ఏంటి?
కౌసు కూరలా మసాలా లేకపోతే ఎట్లుంటది వదినా?
ఏదో ఒక తీరు ఉన్న తీరు తినాలే, లేంది ఏ నుండి తెచ్చి పెడతాం ఇప్పుడు?
ఇక పచ్చి కూరనే తిందాం తీసెల్లే, అండుడెందుకు, నూనంత వేస్ట్.
అబ్బో, రోత పాడుగానుగా పచ్చి కూర ఎట్లా తింటారు?
ఇక నీ కథ గట్లనే ఉన్నది మరి, మసాలా ఎందుకు అనబడితివి? ఇక అదే పచ్చి కూర తింటే అయిపోతుంది.
<laughs> అత్త, పచ్చి కూర తెచ్చి నీ నోట్లా పెడుదునా, పెట్టినా కూడా నువ్వు లప్ప లప్ప మింగుదువు డంబక్క. మా డంబక్కకు దగ్గ ఇద్దరవ్వలు వచ్చిర్రు. సో ఫ్రెండ్స్, చూసిర్రా వీడియో? మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. జస్ట్ కామెడీ పర్పస్ అన్నమాట దోస్తులు. ఇంకా ముందు ముందు మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాం. ఓకేనా దోస్తులు? బై బై. ఇక రేపటి వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy and muchatlu ఛానల్ని. బై బై దోస్తులు.